హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు J R R Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే please like and share and subscribe my channel. Friends, two top quality Bhimavaram మెట్టవాడానికి సంబంధించినటువంటి ఒక పుంజు, ఒక పెట్ట, అలాగే రిచ్వాడానికి సంబంధించినటువంటి ఒక కొప్రేజా పెట్ట యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. దీని యొక్క ఫాదర్ వచ్చేసి ముందు తంబేల్లో ఉన్నటువంటి పుంజు, దీని ఫాదర్గా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించినటువంటి పుంజుకు వచ్చినటువంటి అవుట్పుట్గా బ్రదర్ మనకి చెప్పారు. క్వాలిటీ మాత్రం టూ టాప్ క్వాలిటీగా చెప్పడం జరిగింది. దీని ఎత్తు వచ్చి ఇరవై మూడు, బరువు వచ్చేసి నాలుగు కేజీలు. వయసు విషయానికి వస్తే పదిహేడు నెలల వయసు గల పుంజుగా బ్రదర్ మనకి చెప్పారు. మంచి డబల్ బాడీ గల పుంజుగా చెప్పడం జరిగింది. కోడి కొంచెం సజ్జులో ఉందని చెప్పారు. అలాగే పెట్టలు వచ్చేసి రెండు ఉన్నట్టుగా చెప్పడం జరిగింది. ఒకటి రిచ్ వాటం ఒకటి, ఒకటి మెట్టవాటం ఒకటి. ఇవి మూడు ఒక మూడు కార్లు గుడ్లు పెట్టిన పెట్టలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ఆ పుంజు ఈ మూడు పెట్టలు కలిపి బ్రదర్ మనకి ఇరవై ఐదు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తాను, కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. అలాగే బ్రదర్కు వీలైనంత వరకు రవాణా సౌకర్యం కూడా చేయగలనని చెప్పడం జరిగింది. అలాగే దీని అడ్రస్ వివరాల్లోకి వెళ్తే ప్రకాశం జిల్లా కనిగిరిగా బ్రదర్ మనకి చెప్పారు. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.